Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకొని ఉన్నాను. In Jesus name amen. ఈ మాట ప్రతి క్రైస్తవులు ఈ మాట ప్రకారం ప్రవర్తించాలండి. పౌలు భక్తుడు అంటున్నాడు, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకుని ఉన్నాను అంటున్నాడు. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లోనే సంతృప్తి చెందేవారిగా ఉండట్లేదు. దేవుడు ఆశీర్వదించాడు అనుకో, ఆశీర్వాదాన్ని బట్టి సంతృప్తి చెందట్లేదు, సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు. ఇంకా వారికి ఈ ఆశీర్వాదం అయిందా, ఇంకా దీవించు, ఇంకా దీవించు, ఇంకా దీవించు, సంతృప్తి లేకపోతుంది. దీనస్థితిలో ఉంటే సనిగేవారిగా ఉంటున్నారు. దీనస్థితిలో దేవుడు కష్టంలో కష్టం అనుమ అనుమతించాడు అనుకో, వారి విశ్వాసాన్ని పరీక్షించడం కొరకు ఒక శోధన దేవుడు అనుమతించాడు అనుకో, దేవుని ఎడల సనిగేవారిగా ఉంటున్నారు, దేవునికి తిరుగుబాటు చేసేవారిగా ఉంటున్నారు, దేవుని సన్నిధికి రాలేని వారిగా ఉంటున్నారు, సంతృప్తి చెందలేని వారిగా ఉంటున్నారు. వారి జీవితంలో అన్ని ఆశీర్వాదాలు దేవుడిస్తే దేవానికి వందనాలు అని స్తుతిస్తున్నారు. కానీ దేవుడు ఒక్క సమయంలో ఏదైనా ఒక అవసరత పెట్టినట్లయితే దేవుని ఎడల సనిగేవారిగా ఉంటున్నారు. లేదండి, దేవుడు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది ఏంటంటే, మనం ఏ స్థితిలో ఉన్నను మనం సంతృప్తి కలిగి ఉండా నేర్చుకోవాలి. మన జీవితంలో కష్టాలు వచ్చినా సంతృప్తి కలిగి ఉండాలి, సుఖం వచ్చినా సంతృప్తి కలిగి ఉండాలి. పౌలు భక్తుని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇది. కాబట్టి ఈరోజు దేవుడు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది కూడా ఇదే. మనం ప్రభువులో ఆనందించాలి, ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందించాలి. ప్రభు ఇచ్చిన దాన్ని బట్టి సంతృప్తి చెందాలి, దేవుని స్తుతించాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి అన్న విషయాన్ని గమనించి ప్రభు కొరకు బ్రతకడానికి ప్రయత్నిద్దాం. ప్రతి విషయంలో సంతృప్తి సమాధానం కలిగి ఉండి దేవుని నామాన్ని మన జీవితాల ద్వారా మహిమపరచడానికి ప్రయత్నిద్దాం. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయును గాక. ఆమేన్.